హాయ్ హలో నమస్తే, welcome back to my channel. This is Soujanya, you are watching D S thoughts. ఈరోజు వీడియో వచ్చేసి మన కిచెన్లో దొరికే వాటిని మొక్కలుగా పెడదాం అనుకుంటున్నాను. ఫస్ట్ ఇలా మొలకలు వచ్చిన ఉల్లిపాయలు అలాగే చామదుంపలు కూడా పెడదాం అనుకుంటున్నాను. ఇవి ఇలా సపరేట్గా ఒక పక్కన పెట్టేశాను. కొన్ని కొన్నేమో వాటర్లో పెట్టాను. వాటర్లో పెట్టిన కొంచెం మొలకలు వచ్చినవి, ఆ మొలకలు వచ్చినాయి. అలాగే కొన్ని విడిగా ఉన్నాయి, పెడదాం అనుకుంటున్నాను. ఇవి మార్కెట్ నుంచి తెచ్చినవేనండి, ఇంట్లో వాడుకోవడానికని. అవి కొన్ని పెడదాం అనుకుంటున్నాను. అదేవిధంగా అల్లం ఒక నాలుగైదు కొమ్ముల దాకా పెడదాం అనుకుంటున్నాను. ఇవేంటంటే ఒక ఒకటేమో వాటర్లో పెట్టాను, ఇంకోటేమో ఇలా మూలకి చీకటిగా ఉన్న ప్లేస్లో పెడితే మొలకలు వచ్చినాయి, అవి కూడా పెడదాం అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఉల్లిపాయలు పెట్టేస్తున్నానండి. ఉల్లిపాయలు ఏంటంటే నేను బుసకలో పెడుతున్నాను, శాండీ సాయిల్ లాగా ఉంటుంది కదా దానిలో పెడుతున్నాను. అక్కడైతే కొంచెం గ్రో బాగుంటుంది అన్నట్లు అక్కడ పెడుతున్నాను. ఉల్లిపాయలు అయితే ఇక్కడ పెడుతున్నాను. పక్కన చూసారా కొత్తిమీర ఫ్లవర్స్ ఎంత బాగున్నాయో. నేను ఫస్ట్ టైం చూడటం ఇలాగా ఫ్లవరింగ్ రావటము, వైట్ ఫ్లవర్స్ ఎంత బాగా వచ్చి వచ్చాయో. అవి నేను నార్మల్గా మార్నింగ్ టీ ప్లేస్లో గ్రీన్ టీ టైప్లో ధనియాలు జీలకర్ర వాము అది తాగుతాను అనమాట. తాగిన తర్వాత ఆ వాటర్ అట్టు పోస్తే ఇలా మొలకలు వచ్చాయి, ధనియాలు అక్కడక్కడ కొత్తిమీర మొక్కలు వచ్చాయి. అవి ఫ్లవరింగ్ కూడా వచ్చేసినాయి, నేను చూసుకోలేదు. సో ఇలా ఉల్లిపాయలు అయితే పెట్టేస్తున్నాను. మన కిచెన్లో దొరికే వాటితోనే ఇలా పెడదాము అన్న ఒక ఐడియాతో వస్తాయా రావా, మంచిగా ఎదుగుతాయా ఎద ఎదగవా అని ఒక ఎక్స్పెరిమెంట్ లాగా పెడుతున్నాను అనమాట.
ఇప్పుడే కదా కొత్తగా గార్డెనింగ్ ఫార్మింగ్ అన్నీ స్టార్ట్ చేశాను. అన్నీ కొత్త కొత్తగా నేర్చుకుందామన్న ఒక ఎగ్జైట్మెంట్తో ఇలా కొన్ని ట్రై చేశాను. అయితే నెక్స్ట్ చామదుంపలు పెడుతున్నాను. అయితే మన ఫామ్లో టమాటాలు చూసారా ఎంత బాగా వచ్చినాయో. ఇంకా నెక్స్ట్ హార్వెస్ట్ మనకి టమాటా వీడియోస్ ఎక్కువ వస్తాయి చూడండి.
వచ్చేసి చామదుంపలు పెడుతున్నాను. వీటికి ఏంటంటే వాటరింగ్ ఎక్కువ ఉండాలన్నమాట. వాటర్ లేకపోతే అవి మొక్క ఎదిగినా కానీ వాటర్ సరిగ్గా అందకపోతే, మనం పోయకపోయినా అవి సరిగ్గా ఎదగవంట. అందుకని చెప్పి వాటర్ ఫ్లోట్ అయ్యే చోట, అంటే నేను నాలుగు అడుగుల బెడ్డు ఒక అడుగు కాలువ అలా తీసుకున్నాను కదా, కాలువ అంచున ఇలా పెడుతున్నాను కాలువల దగ్గర. అక్కడైతే మనం డైలీ వాటర్ పెడతాం కాబట్టి ఆటోమేటిక్గా అక్కడ వాటర్ అనేది ఉంటుంది కదా అని చెప్పి ఇలా పెడుతున్నాను. ఇది ఇలా పొడుగ్గా ఉండే వైపు ఏమో లోపలికి ఉండాలంట, అలా వెడల్పుగా ఉన్నదేమో పై వైపు ఉండాలంట. ఇంకా అలాగే నేను కూడా పెడుతున్నాను. చూడాలి ఇవన్నీ ఎలా వస్తాయి. గార్డెనింగ్లో అనేక రకాల ఎక్స్పెరిమెంట్ చేస్తేనే కదా చివరికి సక్సెస్ అయ్యేది, ఏది ఎలా పెట్టాలి అన్నది అన్నీ తెలుస్తాయి. నేను ఇప్పుడే స్టార్ట్ చేశానండి గార్డెనింగ్ అనేది, ఇప్పుడిప్పుడే అన్నీ నేర్చుకుంటున్నాను. అయితే ఇక్కడ ఏంటో హోల్ ఉండింది, ఇదేంటో నాకు అర్థం కాలేదు. అది పాము పెట్టిందా పీత పెట్టిందా ఏంటో అర్థం కాలేదు. అయితే ఇక్కడ వాటర్ అనేది నిలిచిపోతాయి అన్నమాట.
అందుకని చెప్పి ఇక్కడ పెడుతున్నాను. ఈ చామదుంప అనేది చెరువుల్లో వాటర్లో కూడా పెరుగుతుందంట. సో అందుకని చెప్పి వాటర్లో వాటర్ ఎక్కువైనా దానికి అంత ప్రాబ్లం ఉండదు అని చెప్పి ఇలా వాటర్ ఎక్కువ నిలబడే చోట కూడా కొన్ని దుంపలు అయితే పెట్టాను. నెక్స్ట్ అయితే అల్లం రీసెర్చ్ చేసి యూట్యూబ్లో చూసి అక్కడ చూసి ఇక్కడ చూసి అన్నీ తెలుసుకొని పెడుతున్నాను. ఇవి ఎలా గ్రో అవుతాయో చూడాలి. అల్లం అయితే నిలువుగా కానీ అలా పెట్టకుండా ఇలా పడుకోబెట్టి పెడితే అలా కొమ్ములు ఉన్నాయి కదా, కొమ్ములు చివరి నుండి ఎటు నుంచి అటు అది అలా పెరుగుతుందంట. మొక్క అనేది పైకి వస్తుంది వచ్చి కింద దుంప అనేది ఫామ్ అవుతుందంట. అందుకని చెప్పి ఇలా అల్లం అయితే ఇలా పెట్టేస్తున్నాను. చూడాలి ఇవన్నీ సక్సెస్ అవుతాయో ఫెయిల్ అవుతాయో చూడాలి. మనము మనకున్న కొంచెం ప్లేస్ని యూటిలైజ్ చేసుకుని ప్రతిదీ మనం మంచిగా పెంచుకోవచ్చు. ఇప్పుడు చూస్తున్నారు కదా, ప్రతి ఒక్కరు కూడా కుండీల్లో కానీ అలా అన్నిట్లో పెట్టేస్తున్నారు. ఇలా న్యాచురల్గా పండించుకోవడానికే హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువ ఉంటాయని చెప్పి ఇలా ఎక్కువ మగ్గు చూపుతున్నారు. ఉన్న తక్కువ ప్లేస్లో కూడా ఇలా పెట్టుకోవచ్చు. అయితే ఏంటంటే విలేజెస్లో కోతుల ఇబ్బంది ఎక్కువ ఉంటుంది, అది కొంచెం చూసుకోవాలి. ఆ కోతుల నుంచి మొక్కల్ని మనం రక్షించుకుంటే చాలన్నమాట. వాటంతట అవే మంచిగా ఎదుగుతాయి. వాటికి ఇవ్వాల్సిన సపోర్ట్ ఇస్తే మనం సరిపోతుంది. ఈ రోజుకైతే ఇంతే ఈ video. Thank you for watching. Have a good day. See you the next video. Please do like, share and subscribe to my channel D S thoughts.